హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి అయితే dry sheet ఎలా వాడతారనేది, పిల్లలకి dry sheet ఎలా వాడతారనేది టాపిక్ అన్నమాట. దీని గురించి నేను మొత్తం ఫుల్ వీడియో ఫుల్ వీడియో చేసి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అండ్ మొదటిసారి నా ఛానల్ చూసుకున్నైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి, లైక్ కూడా చేయండి. dry sheet ఎలా వాడతారంటే పిల్లలు టాయిలెట్ పోయినప్పుడు యూజ్ చేస్తామన్నమాట. ఇదిగో ఇలా ఉంటుంది. నేనైతే మూడు తీసుకున్నాను అనమాట, Blue, light pink and light orange అన్నమాట. త్రీ పీసెస్ వచ్చాయి. పిల్లల్ని పడుకోబెట్టేటప్పుడు పిల్లలు పడుకుంటారు కదా, ఇలా ఇలా పడుకోబెట్టినప్పుడు మొత్తం ఫుల్గా వేస్తేనైతే పడుకోబెడితే వాళ్ళకి వెచ్చగా ఉంటుంది. అండ్ మనం ఇలా పడుకోబెట్టినప్పుడు ఇక్కడ టాయిలెట్ వెళ్ళినా కూడా మనం దీన్ని మళ్ళీ పక్కన పెట్టేసి ఆరబెట్టేసుకొని ఇంకో dry sheet అనేది కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా లేదంటే అలా వద్దనుకున్న వాళ్ళైతే ఎలా చేస్తారు, ఎలా చేయాలంటే ఇప్పుడు పిల్లలు మనం ఇలా పడుకోబెడతాం, మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇలా చిన్న పిల్లల్ని పడుకోబెట్టుకునే పొత్తి అనేది ఉంటుంది కదా, మామూలుగా మనం ఇలా ఉంటుంది, దీనిపైన మనం dry sheet ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇలా ఇలా వేస్తే దీన్ని ఫుల్ dry sheet ఫుల్ వేసుకోవడం అంటారు dry sheet అనమాట. పిల్లలకి వెచ్చగా ఉంటుంది అండ్ మెత్తగా కూడా ఉంటుంది. అండ్ ఇలా వేసుకున్నప్పుడు టాయిలెట్ పోతే మనం మార్చుకోవచ్చు, ఇది ఒక పాయింట్. ఇంకోటి అద్ద అలా అద్దనుకుంటే ఇలా ఇలా హాఫ్గా ఇలా వేసుకున్నప్పుడు ఇక్కడ టాయిలెట్ పోయారనుకోండి, మళ్ళీ తిరిగి దీన్ని ఇలా రివర్స్గా ఇలా వేసుకోవచ్చు అనమాట. అటు ఫ్యాన్ గాలికి అది ఆరిపోతుంది, మళ్ళీ ఇలా అనమాట. ఇలా వద్దనుకుంటే ఇలా వద్దనుకుంటే దీన్ని టూ పీసెస్ లాగా ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. మధ్యలోకి ఇలా కట్ చేసుకున్నామంటే ఏ పీస్ ఆ పీస్కే మనం ఇలా ఇట్లా ఇట్లా ఏ పీస్కి ఆ పీస్ కట్ చేసుకొని ఇలా వేసుకుంటే ఇందులో టాయిలెట్ వెళ్ళినా కూడా దీన్ని ఎండలో వేసి ఆరేసుకోవచ్చు. లేదంటే మీకు అలా ఇష్టం లేదంటే ఇంకో డ్రై షీట్కి వేసుకోవచ్చు అనమాట. నేను మూడు ఎందుకు తీసుకున్నానంటే డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక dry sheet, and evening నుంచి మళ్ళీ నైట్ నుంచి తెల్లారుతుంది, తెల్లారేసరికి ఇంకో dry sheet అనమాట. మామూలుగా ఇంకొకటి ఎందుకు ఎక్స్ట్రా అంటే మనం ఎటన్నా విలేజెస్కి వెళ్ళినా ఎటన్నా హాస్పిటల్కి వెళ్ళినా మనం సేఫ్టీ కోసం ఒకటి ఉండాలని అయితే నేనైతే తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదైతే waterproof అనమాట, అందుకోసమే దీన్ని dry sheet అనేది వాడతారు. పిల్లలు టాయిలెట్ పోతే ఈ కింద ఉన్నది అనేది తడవకుండా ఉంటుంది. పిల్లలు టాయిలెట్ వెళ్ళినప్పుడు ఇది మాత్రమే తడుస్తుంది, ఇది తడవదన్నమాట. అందుకోసమే ఇది యూజ్ చేయడం. అండ్ సింపుల్గా ట్వంటీ మినిట్స్లో మనం వాష్ చేసినా కూడా తొందరగా ఆరిపోతుంది. నేనైతే ఇదే వాడుతున్నాను, చాలా అంటే చాలా బెటర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనిపైన నేను వాటర్ పోస్తాను.
చూడండి పోసాను, ఇది తడిసింది, ఈ ప్లేస్లో ఇది తడవలేదు చూడండి. ఇంకొకసారి ట్రై చేసి చూపించాలా. సపోజ్ కిలో నేను మధ్యలోనే పోసేస్తాను చూడండి. ఇలా వేసాను చూడండి. ఇలా వాటర్ పోసాను కదా చూడండి. ఓన్లీ మనం పైన వేసుకునేది మాత్రమే తడుస్తుంది అన్నమాట ఇది. అందుకే water waterproof dry sheet అనమాట. ఇది పిల్లలకి యూజ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన తడిసింది కదా, మనం ఇది కింద వేసుకునేది అనేది తడవలేదు అన్నమాట. చూడండి పదన అనేది అంటిందా, వాటర్ది అంటలేదు కదా. చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది dry sheet. మీరు కూడా ఒకసారి వాడి చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మనకు పిల్లలు టాయిలెట్ వెళ్ళినా మోషన్ వెళ్ళినా మనం వాళ్ళని మంచంలో పడుకోబెట్టుకున్నా కానీ బెడ్ పైన పడుకోబెట్టుకున్నా కానీ టోటల్గా బెడ్ పైన మనం ఇలా మొత్తం వేసి పడుకోబెడితే వాళ్ళు టాయిలెట్ వెళ్ళినా యూరిన్ వెళ్ళినా వాష్రూమ్ వెళ్ళినా అనేది వేరే దానికి అంటదన్నమాట. సో ఇదైతే ఇలా యూజ్ చేస్తారు. మీకు కూడా నచ్చితేనైతే తీసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం నైట్ బెడ్ పైన పడుకోబెడతాం కదా పిల్లల్ని, అప్పుడు బెడ్ తడవదు. అండ్ ఇది వేసి పడుకోబెడితే ఏవి తడవకుండా ఉంటాయి. ఇది ఇంకా చిన్నగా ఉంటుంది, ఇది సిక్స్టీ సెవెంటీ సెంట్లు అనుకుంటా. హండ్రెడ్ సెంట్లే కూడా దొరుకుతాయి. మీకు నచ్చితే నచ్చితేనైతే హండ్రెడ్ సెంట్లే కూడా తీసుకోండి. ఎందుకంటే హండ్రెడ్ సెంట్లు అనేది ఇంకొంచెం పెద్దగా ఉంటుంది, బెడ్కి ఇంత పెద్దగా వస్తుంది అన్నమాట. నాకైతే సరిపోతుందని నేనైతే ఇవి తీసుకున్నాను మూడు. ఇదైతే బ్లూ కలరు, ఈ కలర్ చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకో విషయం ఏంటంటే పిల్లలకి ఎప్పుడు ఇది వేసి పడుకోబెడితే బెటర్, డైపర్స్ వేయడం మంచిది కాదు. చాలామంది పిల్లలు నైట్ టాయిలెట్ వెళ్తున్నారని డైపర్స్ వేసి మార్నింగ్ తీసేస్తారు. అలా వేస్తే పిల్లలకు రాషెస్ అవుతుంది అనమాట. అది మాత్రం వాడకండి. ఇదైతే చాలా తక్కువ ప్రైజు, ఇదైతే వాడి చూడండి ఒకసారి. ఇటు టాయిలెట్ వెళ్ళినప్పుడు మనం పక్కకి ఇలా తింపేసుకుంటాం కదా, మనం మనం అటు సైడ్ పాలిచ్చి పడుకోబెట్టినప్పుడు ఇలా టాయిలెట్ వెళ్ళింది ఇటు ఇటు పక్కేసి ఇటు ఆరిపోతుంది అనమాట. ఒకవేళ ఇన్ కేస్ ఇటు టాయిలెట్ పోయిరనుకో, మనం ఇటు సైడ్ పడుకొని పాలు ఇవ్వాలన్నప్పుడు ఈ టాయిలెట్ పోయింది ఇటు సైడ్ వేసి దీనివల్ల దీని వా ఇది ఇట్లా వేసి వాళ్ళని పడుకోబెడితే అప్పుడు ఇటు డ్రై అయిపోతుంది. టోటల్గా మనం అట్లా కూడా వాడుకోవచ్చు. నేనైతే వాడుతున్నానండి ఇవే. మీకు నచ్చితే అయితే తీసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. అంతేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. బాయ్.
ఫ్రెండ్స్ చూడండి. అండ్ ఇంకో విషయం, ఇవి బయట షాపులలో కానీ ఆన్లైన్ షాపింగ్లో మనీ అంటే మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, తీసుకోండి. And friends, bye.